ఎంత చేశాడు. ఈరోజు ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత నా ముందు డిమాండ్ పెట్టాడు. నా డిమాండ్ కాదు అది, ఆయన డిమాండ్, ఆయన ప్రాజెక్టులు, ఆయన ఏ రకంగా ఈ ప్రాజెక్టులు పూర్తి చేయాలనుకున్నారో ఆయనే చేసుకోవాలి. ఆయన ప్లాన్ చేసుకున్నటువంటి ప్రాజెక్టులు మీరు పూర్తి చేయండి అని చెప్పి ఆయన చెప్పినే చేయడు ఇంతవరకు ఒకటి కూడా. ఆయన చెప్పిన మండలానికో ఇంటర్నేషనల్ స్కూలు, లేకపోతే అనేక డిమాండ్లు, ఇంత పెద్ద బుక్ ఉంది నా దగ్గర మేనిఫెస్టో. ఆయన ఎలక్షన్స్ ముందు చెప్పినటువంటి అంశాలు ఇంతవరకు అది అతిగతి లేదు. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన కొత్తవి పెట్టుకొని అవి చేస్తానని చెప్పి ప్రాజెక్టు తయారు చేసి ఢిల్లీకి పేపర్లు పంపించి ఈరోజు మమ్మల్ని పూర్తి చేయమంటాడు. ఎక్కడ న్యాయం ఉందా? మీరైనా చెప్పండి. మేము ఏదైనా చెప్పి చేయలేకపోతే అడగాలి, మేము తప్పు. తెలంగాణలో మేము ఇది చేస్తామని చెప్పి ఏదైనా చేయకపోతే టర్మరిక్ బోర్డు హామీ ఇచ్చాము ఎలక్షన్స్లో, పూర్తి చేశాము. కాబట్టి ఈ రకంగా మేము చెప్పిన అంశాలు చేయకపోతే నా బాధ్యత, మా పార్టీ బాధ్యత, మా ప్రధానమంత్రి గారి బాధ్యత, కేంద్ర ప్రభుత్వం బాధ్యత. నీవు ఇచ్చినటువంటి హామీలకే దిక్కు లేదు ఎలక్షన్స్ ముందు, నువ్వు అధికారంలోకి వచ్చావని చెప్పి దాని గురించి ఇంతవరకు ABCD లేదు. నువ్వు ఎలక్షన్లో వచ్చిన తర్వాత గత 3 నెలల క్రితం, 4 నెలల క్రితం కొన్ని ప్రాజెక్టులు కాగితాలు మాకు ఇచ్చి కాలేదు కాలేదు కాలేదు, సైంధవుడు అడ్డుకుంటుండు. ఇది ఎంత దుర్మార్గం అండి ఇది. ఇంతకంటే దుర్మార్గం ఉంటుంది ఒకసారి ఆలోచించండి. తెలంగాణ సమాజం అర్థం చేసుకోవాలి. ఆయన చేసిన దిక్కులేదు. పుస్తకాలు ప్రింట్ చేసి సోనియా గాంధీ ఉత్తరంతో సంతకంతో, రాహుల్ గాంధీ సంతకంతో ఇంటింటికి లెటర్స్ రాశారు. వీళ్ళు. స్వదస్తూరితో హామీలు ఇచ్చారు ప్రజలకు. దానికి ఇంతవరకు అతిగతి లేదు. వాళ్ళు ఇచ్చినటువంటి హామీలకు, 6 గ్యారంటీలకు, 420 సబ్ గ్యారంటీస్కు. ఆ అధికారంలోకి వచ్చిన తర్వాత ఓటు తీసుకున్న తర్వాత ఆయన కొన్ని ప్రాజెక్టులు అనుకున్నాడు, మాకు పంపాడు. ఈరోజు RRR road ఆయన చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన అధికారంలో రాకముందే మేము దాని అంగీకారం చెప్పాము. కోచ్ ఫ్యాక్టరీ నేను తెచ్చానంటాడు. ఆయన అధికారం రాకముందే ఫౌండేషన్ వేసినాం మేము. ఆయన అధికారంలో రాకముందే ప్రధానమంత్రి గారు స్వయంగా వచ్చి ఫౌండేషన్ వేశాడు. ఇది నేను తెచ్చాను, సరే రేవంత్ రెడ్డి తెచ్చాడు అనుకోని పర్లేదు, ఎవరు తెచ్చుకుంటే ఉంది, నాకు డెవలప్మెంట్, తెలంగాణ డెవలప్మెంట్ కావాలి. కాబట్టి ఇంత నిస్సిగ్గుగా ఈరోజు ఈ ప్రభుత్వం వ్యవహారం చేస్తుంది. ఆలోచించండి. వాళ్ళు చెప్తానన్నటువంటి అంశాలు ప్రజలకు చెప్పి హామీలు ఇచ్చి ఓట్లు వేయించుకొని ఓటు తీసుకొని అధికారంలో కుర్చీలో కూర్చున్నటువంటి వాటికి దిక్కు లేదు. మేమేది చెప్పలేదు ఇంతవరకు. చెప్పినటువంటి ఈ అంశాలలో ఏది కూడా మేము చెప్పలేదు. ఈరోజు మా మీద ఇష్టారాజ్యంగా మాట్లాడడము, పోరాటం చేయడము, తెలంగాణ ప్రజలు మీ మీద పోరాటం చేస్తున్నారు, అది గుర్తుపెట్టుకోండి. 2 ఎలక్షన్స్లో చూపించారు.
అంటే వాళ్ళకి కోచ్ ఫ్యాక్టరీ ఇంతవరకు వాళ్ళకి అర్థం కాకపోతే ఏంది, నేను ఏం చెప్పు? వాళ్ళకి అర్థం కాకపోతే ఇక నేను ఎవరు చెప్పుకోవాలి కోచ్ ఫ్యాక్టరీ విషయం? కోచ్ ఫ్యాక్టరీ ఆల్మోస్ట్ అనుకున్న దానికంటే బడ్జెట్ పెరిగింది. ఇంకా కొంత ల్యాండ్ ఇవ్వాలి, ఇంకా వాళ్ళు ఇంకా కొంత ల్యాండ్ ఇవ్వాలి, అది కూడా ఆలోచన చేస్తే బెస్ట్ కోచ్ ఫ్యాక్టరీ విషయంలో. ల్యాండ్ ఇంతవరకు వాళ్ళు ఇవ్వలే. కాబట్టి కోచ్ ఫ్యాక్టరీ వచ్చే సంవత్సరం ఏప్రిల్ నుంచి ప్రొడక్షన్ పూర్తి స్టార్ట్ చేస్తాం. కోచ్ల ప్రొడక్షన్ స్టార్ట్ చేస్తాము, మిగతా వ్యాగన్స్ ప్రొడక్షన్ స్టార్ట్ చేస్తాము. వచ్చే సంవత్సరం ప్రొడక్షన్ స్టార్ట్ చేస్తాం. ఇంకా కోచ్ ఫ్యాక్టరీ వాళ్ళని అడుగుతున్నారు, కనీసం ఆ పోయి చూసి వస్తే మంచిది కదా. ప్రధానమంత్రి గారు వచ్చారు, కేసీఆర్ రాలే, ఫౌండేషన్ ప్రైమ్ మినిస్టర్ వచ్చాడు. వీళ్ళందరికీ కావాలంటే ఒకటి ఏసీ బస్సు లేకపోతే మా వందే భారత్ ట్రైన్లో ఫ్రీగా తీసుకుపోతాను టికెట్లు పెట్టి. ఈ మంత్రులందరూ వస్తే తీసుకుపోయి కోచ్ ఫ్యాక్టరీ, ఎందుకంటే రైల్వే కాబట్టి వందే భారత్ ట్రైన్లో తీసుకుపోయి ఈ మంత్రులందరికీ ఎవరైతే అడిగారో ఈరోజు వాళ్ళందరికీ తీసుకుపోయి చూపిస్తాను. వరంగల్ ఒకసారి అందరు మంత్రులు అయి ఎంత వేగవంతంగా కోచ్ ఫ్యాక్టరీ నిర్మాణం జరుగుతుందో చూడాల్సిన అవసరం ఉంది. లేకపోతే నా సోషల్ మీడియా చూస్తే తెలుస్తుంది. నేను ఫోటోలు పెడుతుంటా రెగ్యులర్గా, రైల్వే స్టేషన్లు అయ్యి కోచ్ ఫ్యాక్టరీలు అయ్యి అన్నీ పెడుతుంటా. అదన్నా చూడమని కనీసం అంత దూరం పోయి ఓపిక లేకపోతే ఏం మాట్లాడతారండి రాజకీయాలు కాబట్టి ఇంత దిగజారి మీరు ప్రజల్లో పల్చనైపోతున్నారు. మీ పార్టీ పట్ల ప్రభావం తగ్గుతున్నది, మీ పట్ల విశ్వాసం లేదు, మీ మాటలు తెలంగాణ ప్రజలు లెక్క చేయడం లేదు. కాబట్టి ఇక ఇంకా దిగజారి మాట్లాడితే ఇంకా దిగజారిపోతారు మీరు.